మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఘనంగా బోడుప్పల్ యాదవ సంఘం ఆధ్వర్యంలో సదర్ సమ్మేళనం గత 15 సంవత్సరాలుగా యాదవ కుల సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఈ సదర్ సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నట్లు తోటకూర రవీందర్ తెలిపారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా యువకులు ఉత్సాహంగా ఈ సదర్ సమ్మేళనం ఉత్సవాల్లో పాల్గొన్నారు.
ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని యాదవ్ సంఘం ఆధ్వర్యంలో సదర్ సమ్మేళనం నిర్వహించడం జరిగింది. ఈ సదర్ సమ్మేళన కార్యక్రమంలో ప్రతి ఒక్క యాదవ బంధువులందరూ, వివిధ పార్టీ నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ ఉత్సవం ఒక 15 సంవత్సరాల నుంచి యథావిధిగా నిర్వహిస్తూ ఉన్నాం. యాదవ సోదరులందరి తోడ్పాటు ఉండాలని చెప్పేసి ఈరోజు యాదవ బంధుమిత్రులందరికీ ఇంటింటికి మేము పిలవడం జరిగింది. ఈరోజు అంగరంగ వైభవంగా సదర్ సమ్మేళనం నిర్వహించుకున్నందుకు చాలా నేనైతే సంతోషపడతా ఉన్నాను. మా కుల పెద్దలు, మా సంఘ పెద్దలు, మా పెద్దలందరి సమక్షంలో ఈ కార్యక్రమము ఇంత అంగరంగ వైభవంగా నిర్ణయించుకున్నందుకు నేను ఎంతో సంతోషపడుతూ ఈ అవకాశము ఇచ్చిన మీ మీడియా సోదరులందరూ కూడా పేరు పేరున అందరూ.
బోడుప్పల్ కార్పొరేషన్ పరిధిలో సుమారు ఒక 15 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి యాదవ ఈ సదర్ సమ్మేళనానికి ఎంతో పెద్ద ఎత్తున అందరూ గ్రామస్తులు కాకుండా చుట్టుముట్టు గ్రామాల చుట్టుముట్టు మున్సిపాలిటీల ప్రజలందరూ విచ్చేసేసి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా చేస్తున్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ రంగారెడ్డి జిల్లాలనే మన బోడుప్పల్ మున్సిపల్లో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో దగ్గర దగ్గర ఒక 16 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరిపించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలోనే ఈరోజు మా బోడుప్పల్ కార్పొరేషన్ పరిధిలో పెద్ద ఎత్తున దగ్గర సుమారు ఒక 4-5 కోట్ల నుంచి సమకూర్చి మల్లికార్జున స్వామి దేవాలయాన్ని నిర్మాణం చేసుకున్నాము. అదేవిధంగా దగ్గర దగ్గర 10 కోట్లు పెట్టి ఈరోజు కళ్యాణ మండపాన్ని కడుతున్నాము. ఇది యాదవ సంఘం ఆధ్వర్యంలోనే నిర్మాణం చేస్తున్నాము. ఇది మనకంత ఎంతో గర్వకార్యము. అయితే ఈ కార్యక్రమంలో మా యాదవులందరూ ఐక్యతతో కలిసికట్టుగా ఉండి ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మన తోటకూర వజ్రేష్ యాదవ్, జంగయ్య యాదవ్ గారు ముందుండి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాడు.
ముందుగల ఈ మేడ్చల్ కాన్స్టిట్యున్సీలోనే తను మా సొంత గ్రామంలో చేయాలనే ఉద్దేశంతో ఆయన ప్రోత్సాహంతో మేమందరం ముందుండి ఈ కార్యక్రమాన్ని జరిపించడం జరుగుతుంది. ఇదే విధంగా మా యాదవులమందరము కలిసికట్టుగా ఉండి తెలంగాణ రాష్ట్రంలోనే మా బోడుప్పల్ యాదవ సంఘాన్ని ముందుకు తీసుకుపోదామని తెలియజేస్తూ ఎంతో